జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ క్యాంప్ కార్యాలయంలో భక్త మార్కండేయ దేవాలయం పద్మశాలి సేవ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గాయత్రి దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవ ఆహ్వాన పత్రికను సంజయ్ కుమార్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో అధ్యక్షులు భోగ గంగాధర్, ఉపాధ్యక్షులు భోగ రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గాదాసు రాజేందర్, సహాయ కార్యదర్శి మాన్పూర్ మహేష్, కోశాధికారి ప్రభాకర్, డైరెక్టర్లు, మాజీ కౌన్సిలర్లు కూసరి అనిల్, మాజీ సర్పంచ్ బాల ముకుందం శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ గాయత్రి దుర్గాదేవి శరన్నవరాత్రుల ఆహ్వాన పత్రికను గౌరవనీయులు మన జగిత్యాల శాసనసభ్యులు శ్రీ డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి ద్వారా కరపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది.
ఒక రెండు నిమిషాలన్నా.
ఇప్పుడే ఈ యొక్క కార్యక్రమానికి కూడా ఎమ్మెల్యే గారు సహకరించాలని మా ఆలయ కమిటీ తరఫున ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి సార్ని కలవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
దసరా నవరాత్రి ఉత్సవాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వైభవంగా అతి సామాన్యుల నుంచి అతి ధనవంతుల వరకు కూడా, అత్యంత ధనవంతుల వరకు కూడా జరుపుకునే పండుగ. భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని పూజించుకొని దసరా నవరాత్రి ఉత్సవాల నాడు జమ్మి చెట్టు దగ్గర పోయి జమ్మి పూజ చేసి ఆకు తీసుకొచ్చుకొని పెద్దలకు చేతిలో పెట్టి పాదాభివందనం చేసి ఆశీర్వదించుకునే మన అలవాటు. అదేవిధంగా అమ్మవారిని కూడా తొమ్మిది రోజులు పూజించుకొని తొమ్మిదవ రోజు నిమజ్జనం చేయడం, ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మన హిందూ ధర్మంలో ప్రత్యేకంగా జగిత్యాల ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి. దాంట్లో మొదటి నుంచి కూడా మార్కండేయ మందిరంలో గతంలో అప్పుడున్న నవదుర్గ సేవా సమితి వారు కావచ్చు, ఇక్కడ మన పద్మశాలి కావచ్చు, వివిధ వర్గాల వారు, అన్ని కులాల వారు కూడా అక్కడ వెళ్ళి పూజించుకోవడం, దర్శించుకోవడం, ఆ అమ్మవారి కృపకు బా మనందరం కూడా కృపతో బాగుండడం అనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ అమ్మవారి దయతోటి ఈ జగిత్యాల పట్టణం కావచ్చు, అన్ని ప్రాంతాలు కూడా బాగుండాలని చెప్పి మనం పూజలు చేసుకుంటూ ఉంటాం. మరి హిందువులుగా జన్మించిన మనం ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సి ఉంటుంది. అటువంటి సందర్భంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి తొమ్మిది రోజులు నిష్ఠతోటి ఎంతోమంది ఆ దుర్గా నవరాత్రుల సందర్భంలో దీక్షలు తీసుకొని ఉపవాసాలు ఉండి పూజలు చేయడం జరుగుతూ ఉంటుంది. వారందరూ కూడా నేను నా అభినందనలు. ఇంకా ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని, ఆయురారోగ్యంతో ఉండాలని ఆ అమ్మవారిని నేను కూడా ప్రార్థిస్తూ చాలాసార్లు కూడా అక్కడ రావడం జరిగింది. ఇంత నాకు కాలు నొప్పి ఉన్నది, ఇక రావచ్చు దాంతో కూడా, కానీ పెద్ద అదొక కొంచెం ఎమర్జెన్సీ అయితే తప్పకుండా వెళ్తున్నా. చాలాసార్లు వచ్చిందే కాబట్టి ఇక్కడి నుంచి ఆ అమ్మవారికి నేను దండం పెట్టుకుంటూ నా పక్షాన కూడా మీరు ఆ అమ్మవారిని పూజించాల్సిందిగా, ప్రార్థించాల్సిందిగా కోరుతూ, అక్కడ ఏదైనా అవసరాలు ఉంటాయి ఒక శాసనసభ్యుని కావచ్చు, మీ కుటుంబ సభ్యునిగా మీకు ఎల్లవెల్లా అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.